వస్తుంటే ఆవిడ ఎక్కడ చూసిందేమో.
ఇంకా రాలే.
అయినా బాబు మీరు నల్లగా ఉన్నారంటుందండి అమ్మాయి.
ఏమండి, ఇదేమైనా బాగుందండి? అందరూ ఎర్రగా ఉంటే నల్లగా ఉండే వాళ్ళందరూ నాగార్జున సాగర్లో కొట్టుకుపోవలసిందే నల్ల తప్ప. నలుపే అతి వలపు, తెలుపు దీని ముందు దిగదుడుపు. అసలు నలుపు గురించి మీకేం తెలుసు?
ఏమిటి బాబు?
గంధంబు నలుపు, ఆది విష్ణువు నలుపు, మా ఊరి మునసబు కారు నలుపు, కర్ర నలుపు. లతప్ప, just listen what I'm saying.
ఏం బాబు?
ఎన్ని నలుపులలోనా, ఎన్ని నలుపులలోనా నాదంత నలుపు. ఆ ఆ ఆ ఆ. ఏమండి?
మొన్న మేజవాణి కచేరీలో అమ్మాయి మిమ్మల్ని చూసిందటండి.
అయ్యి బాబాయ్, వెనక నుంచా ముందు నుంచా?
అయ్యయ్యో, వెనక నుంచి ఏమండి కర్మ, ముందు నుంచే చూసిందండి బాబుగారు.
వెనక నుంచి అంటే మా వాళ్ళందరూ పాత పోసినట్టు ఒకేలాగుంటారు.
బాబు మీరు చక్కగా కుర్చీల్లో ముందు కూర్చున్నారా?
ఎస్.
ఆ రంగస్థలం మీద మేము మేజవాణి చేస్తున్నామా?
ఓహో,
అప్పుడు రాజు బెదల రవి తేజముల రజ, రాజు బెదల రవి తేజముల రజ, కుడి ఎడమల కాల్ కత్తులు నరవజ, కుడి ఎడమల కాల్ కత్తులు నరవజ, బంది మాగతులు జంకన రుగక బాబు.
ఓయ్, ఏంటండి అలా పైకెత్తారు?
అయ్యో, ఇది భరతనాట్యంలో ఒక భంగిమండి.
భంగిమా?
అవును బాబు.
ఎండింగ్లో అనుకున్నానండి. ఏంటి అమ్మాయిని పిలవండి.
అలాగే బాబు.
ఓయ్,
అమ్మీ చింతామణి, తొందరగా రామా.
ఏమైంది ఇప్పుడు?
అయ్యయ్యో, బూడిదలో పోసిన పన్నీరు అయిపోయింది నా ప్రయత్నం అంతా.
ఏ
బాబు ఒక్కసారి మీరు అమ్మాయిని ఎందుకు చూశారండి? అమ్మాయి ఇప్పుడు మొగాడి ముఖం చూసి ఎరగదండి
అవును, మీకు ఫేసులతో సంబంధం ఏంటి, బేసులతోనే కానీ. అదేంటి కాదండి, నన్ను చూసి తట్టుకోలేక వెళ్ళి ఎలా వెళ్ళిపోయారేంటి?
బాబు. ఒక్కసారి మీరు చూసేసరికల్లా అమ్మాయి భయపడిందండి.
ఏంటి మీరు ఇంత సీనియర్ హ్యాండ్ కదా, మీరు చెప్పొచ్చు కదా.
అమ్మాయి పాపం ఇప్పుడు మొగాడు ముఖం చూడలేదని నేను చెప్తున్నాను కదా బాబు. ఒక్కసారి అమ్మాయిని చూసి
ఇది యథార్థమా ఎలక్షన్ స్టంటా?
యథార్థమే బాబు, శ్రీహరి అబద్ధం చెప్పి పెరగదు. అమ్మాయిని మళ్ళీ తీసుకొస్తాను, మెల్లిగా మచ్చిక చేసుకోండి, అన్ని చేయండి బాబు, అమ్మాయిని భయపెట్టకండి.
తీసుకురండి, అవన్నీ మేము చూసుకుంటామండి.
అమ్మి
సినిమా ముందు యాడ్లాగా ముండా వచ్చి ఎంతసేపు అయ్యిందండి?
అమ్మే, వాడొట్టి సూపుడు, వాడు సూపుడు గొడ్డు కానీ చేపుడు గొడ్డు కాదమ్మా.
ఎంత దూరంగా ఉన్నాడో చూడమ్మా.
నీకు భయం వేస్తే దీపాలు అర్పే నువ్వు నుంచి వాళ్తాను.
నువ్వు అయితే అక్కడే
నేను ఇక్కడే ఉండి నీకేం భయం లేదు.
సరేనమ్మా.
ఓయమ్మో ఓయమ్మో, చెయ్యి చెయ్యి కలిసేటప్పటికి ఐసే ముక్కై రొట్టె అయిపోయింది. వా ఓయ్ ఓయ్.
ఏమండోయ్ శెట్టి గారు, అక్కడేదో మా అమ్మ ఉంది కదా అని మనసున కాస్త సందేహించి దూరంగా ఉంటుంటే అబ్బా కాలు కదల్పరేమండి.
కారు కదపడానికి సామాన్లన్నీ చల్లబడిపోయాయి.
అవునా? ఏసీ ఆన్ చేయమంటారా?
అక్కర్లేదండి, మీరుంటే ఏసీ అక్కర్లేదండి.
సరే, మీరు అలా అబ్బా మీరు అలా ఉండండి, మొత్తం నేను చూసుకుంటాగా.
ఏమండి మీరు ఇలాగంటే నేనేముంటాను చెప్పండి?
ఉండాలండి.
మీ అమ్మని చూసినప్పుడు రాలే. అబ్బో ఓ ఓ
నిన్నే కోరితిరా నీదరి చేరితిరా, నిన్నే కోరి నీదరి చేరి నన్ను దయ చూడరా, నన్ను దయ చూడరా, నిన్నే కోరితిరా నీదరి చేరితిరా, నిన్నే కోరి నీదరి చేరి నన్ను దయ చూడరా, నిదానరా దాసుడా నీపై మనసి నిదానరా దాసుడా నీపై మనసి నిలిచేదిరా, మనసిచ్చిన గవరాలిని, మనసిచ్చిన గవరాలిని దరిచేరి నన్నేల నిన్నే. ఏటైంది
మామూలు టచ్ కాదు బ్రో.
బ్రోస్? కొంచెం ఎక్కడున్నా హెల్ప్ చేయండి అప్పారావు గారికి.
మీరు ఎవరైనా హెల్ప్ చేస్తేనే ఇక్కడ సెల్ఫ్ అవుతుంది. అక్కర్లేదండి, మీరు నా పక్కనుంటే అన్నీ అయిపోతాయి.
నిన్నే కోరి తిరా నీదరి చేరి తిరా, నిన్నే కోరి నీదరి చేరి నన్ను దయ చూడరా, నన్ను దయ చూడరా. జాలి తలపవు జవరాలి పైన సుందరాకార సుధార, జాలి తలపవు జవరాలి పైన సుందరాకార సుధార, జవరాలిని అధరామృతం కోరి మధుసూదన లాలలా లాలలా. నిన్నే కోరితి నీదరి చేరితిరా, నిన్నే కోరి నీదరి చేరి నన్ను దయ చూడరా, నన్ను దయ చూడరా.
ఓ ఎస్, ఏదో చప్పుడైందండి చింతామణి గారు,
ఓయ్ ఏమండి? అయ్యయ్యో, ఏమైందండి?
ఏదో చప్పుడైందండి.
ఎక్కడా?
ఎక్కడంటే ఏం చెప్తాం, సౌండ్ అయితే మీ ఇంట్లోనేనండి.
మా ఇంట్లోనా? ఉండండి చూసొస్తా.
చూడండి చూడండి, ఏదో చప్పుడయిందండి. మీకేమైనా వినపడ్డదా చప్పుడు?
ఏమండి, లోపల లోపల మీ రంగనాయకు వచ్చింది.
ఓయ్ లోపల దీనమ్మ కడుపు మాడ. ఇందాకేమో క్యాజువల్ గా ఉన్నది అనుకున్నాను మీ అమ్మ. ఆ ముందు ఎందుకు వచ్చింది ఇక్కడికి?
మా అమ్మతో ఏదో పనుండి వచ్చిందండి.
వ్యాపార లావాదేవీలా అది ఉంటుండగా నేను ఎందుకు వచ్చాను రా దేవుడయ్యా.
చాలే ఊరుకోండి, అది మీ రంగనాయకు కాదులేండి, మా చెల్లెలు చిత్రండి. మీరు వస్తున్నారని తెలిసి మా అమ్మ మీకోసం గంధం నూరమని చెబితే అదేమో చిన్నపిల్ల కదా, ఆ గిన్నె కాస్త కింద పడేసి బద్దలు కొట్టింది.
This is not the right way to talk Chintamani గారు.
మరి what is the right way?
నేను ధైర్యం గలవాడిని కాబట్టి తట్టుకున్నా.
అబ్బా
అదే వేరే వాడైతే ఆర్ట్ ఫెయిల్ అంటారు, అవతలకి ఇచ్చేస్తారండి.
నిజమే, ఎంత ధైర్యవంతులో, కాళ్ళల్లో చెప్పులు చేతిలో పెట్టుకుని బుడుగు బుడుగులు పరుగులు పెట్టి పెద్ద ధైర్యవంతులు అమ్మ.
ఏమండి, ఫర్ your kind information, చిత్ర వయసు ఎంత?
చెప్పండి. మొన్నేనండి 13 వెళ్ళి 14 వచ్చినాయి.
ఎలగెలగెలగా
మళ్ళా గలగలగ సుబ్బారావా,
13 వెళ్ళయ్యా.
14 వచ్చినాయి.
ఒకటి ఎలా వచ్చిందండి వ్యవస్థ నాకు అర్థం కావటం లేదు.
సంవత్సరం పెరిగితే ఒకటి ఎక్స్ట్రానే వస్తుందండి.
ఓహో, ఒకసారి పిలిపించండి.
ఏమండి శెట్టి గారు, మీరు మొట్టమొదటిసారి మా ఇంటికి వచ్చారా?
ఓయ్ ఓయ్, ఎస్ ఎస్,
అది మీ ముద్దుల మరదలా? మనం ఇప్పుడు చుట్టాలు అయ్యాంగా, మీరు పిలవచ్చుగా.
why not, sure.
Continue.
Chitra కమాను. ఏమండి my golden వాయిస్లు మేము ఏం చేద్దాం, మీలా స్వీట్ వాయిస్లు కాదు కదా, ఇంగ్లీష్లో పిలిచానండి.
రాలేదుగా,
ఇంకో ట్రై చేస్తాం.
చేయండి.
చిత్ర ఆవో.
ఓహో,
హిందీలో పిలిచానండి, దేశ్కి భాష, ప్రపంచకి భాష ఇంగ్లీష్లో పిలిచా కమానని.
రాలేదుగా, రాలేదుగా.
ఇంగవాంగ చిత్ర,
ఇన్ని ఇది ఎంత భాష?
పక్క రాష్ట్రం తమిళనాడు.
తమిళ్. ఇది వరాదు,
ఈ మూడు భాషలు వంట పట్టలేదా చిత్రాకి?
తెలియదు, తమిళ్ తెలియదు, తెలియదు.
తమిళ తెలియదా? మరి ఎలా పిలిస్తే వస్తుంది?
నేను పిలుస్తానండి, మా చెల్లెలు సారంగ దరియా, నేను పిలిస్తేనే అది వస్తుంది, మీరు వినండి.
ఓకే.
దాని కుడి భుజం మీద కడవా, దాని గుడ్డపు రైకలు మిరియా, అది రమ్మంటే రాదుర చెలియా, దాని పేరే సారంగ దరియా, దాని పేరే సారంగ దరియా. దాని ఎడం భుజం మీద కడవా, దాని ఎడంపు రైకలు మిరియా, అది రమ్మంటే రాదుర చెలియా, దాని పేరే సారంగ దరియా, దాని పేరే సారంగ దరియా. కాళ్ళకు ఎండి గజ్జల్, నీకుండా నడిస్తే గల్గల్, కొప్పున మల్లె దండల్, నీకుండా చెక్కిలి గిల్గిల్, దాని నవ్వులు నీకుర ముత్యాల్, అది నవ్వితే వస్తాయి మురిపాల్, అది రమ్మంటే రాదుర చెలియా, దాని పేరే సారంగ దరియా, దాని కుడి భుజం మీద దాని గుడ్డపు రైకలు, అది రమ్మంటే రాదుర చెలియా, దాని పేరే సారంగ దరియా, దాని పేరే సారంగ దరియా, దాని పేరే సారంగ దరియా.